ఒక మాట అంటున్నారు సుకుమార్ గారు అంటున్నారు ఐ జస్ట్ వాంట్ టు ఆల్సో పుట్ దిస్ ఫార్వర్డ్ నా మనసులో ఉంది ఐ వాంట్ టు స్పీక్ ఇట్ అవుట్ డాలింగ్ నువ్వు చూడు నీకు పర్ఫార్మెన్స్ మామూలు పేరు వస్తే చూడు నీకు పర్ఫార్మెన్స్ పేరు మంచి పేరు వస్తే చూడు అండ్ లవ్ అ పీపుల్ ఆల్సో వ్యాన్ సో ద మూవీ సార్ ఏం చేశారు సార్ ఎంత మంచి పర్ఫార్మెన్స్ చేశారు సార్ అసలు యు నో యు డామినేట్ ది నాట్ ఇన్ అ రాంగ్ సెన్స్ బట్ యు నో ఐ హ్యాడ్ సో ఐ హ్యాడ్ సో మెనీ కాంప్లిమెంట్స్ ఫ్రమ్ సో మెనీ పీపుల్ యు నో దాట్ హెవ్ డన్ ఎక్స్ట్రీమ్లీ వెల్ అండ్ ఐఎమ్ వెరీ హంబుల్ అబౌట్ ఇట్ అండ్ విత్ ఆల్ డ్యూ విత్ అడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ విత్ అ లాడ్ ఆఫ్ హార్డ్ వైస్ వెరీ హంబుల్లీ ఐ లైక్ టు అడ్రస్ దిస్ ఒక సినిమాలో ఒక పాట బాగున్నా ఒక లిరిక్ బాగున్నా ఏది బాగున్నా బిలీవ్ మీ ఇట్ ఈస్ ఓన్లీ బికాస్ ద డైరెక్టర్ హ్యాస్ గివెన్ స్పేస్ ఫార్ దాట్ ఇఫ్ ఇట్ ఇస్ నాట్ ఇన్ ద డైరెక్టర్ సెన్స్ ఇఫ్ ద డైరెక్టర్ డస్ నాట్ లవ్ పర్ఫార్మెన్స్ ఆ సినిమాలో పర్ఫార్మెన్స్ ఉంటుంది ఇఫ్ ఈ హ్యాస్ నో అండర్స్టాండింగ్ ఆఫ్ లిరిక్స్ ఆ సినిమాలో లిరిక్స్ ఉండదు ఇఫ్ ఈ హ్యాస్ నో అండర్స్టాండింగ్ ఆఫ్ మ్యూజిక్ ఆర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆర్ సౌండ్ సెన్స్ ఆర్ ఎడిట్ ఆర్ డిఓపి ఆర్ ఎనీథింగ్ ఆ సినిమాలో ఈ క్రాఫ్ట్ బాగుంది అంటే నాయన అది టెక్నీషియన్ ఆర్టిస్ట్ గొప్పతనం కాదు అది డైరెక్టర్ గొప్పతనం ద రీజన్ ఐ బీంగ్ ఏబుల్ టు పర్ఫార్మ్ సో వెల్ ఇస్ ద రీజన్ ఇస్ బికాజ్ He loves performance. <laughs> he loves to see me perform. He wants me to take the credit. He loves performance that much. And thank you so much, darling, for making me perform. In the I always say any actor is a bad actor when there is no guidance, no matter how great an actor is, he's a bad actor when he is not guided. Thank you for guiding me. Thank you for guiding all of us. అండ్ మేకింగ్ ఎస్ డూయింగ్ అ రీజనబలి గుడ్ జాబ్ అండ్ అండ్ నీ గురించి ఎంత చెప్పినా తక్కువే నీ గురించి మేమందరం ఐ థింక్ ద ఓన్లీ వే వీ కెన్ షో లవ్ టు అవర్ డైరెక్టర్ ఈస్ బై గివింగ్ ఎమ్ స్టాండింగ్ ఓ లేడీస్ అండ్ జెంటల్మెన్ బిహైండ్ పుష్పాస్ క్రెడిట్ బిహైండ్ ద సక్సెస్ ఆఫ్ పుష్పా There is only one man, whoever you think it is. Please don't fall into that trap. It is all the success of only one man, and it's none other than my director Sukumar Garu. It is purely his success, it's purely his craft. Remember, we are all, we are all characters in his dream, we are all just images in his projection. థియేటర్లో ఆడియన్స్తో ఒక్క మనిషే మాట్లాడుతూ ఉంటాడు స్క్రీన్ నుంచి ఒక్క మనిషి మాట్లాడతాడు అది ఇట్స్ నన్ అదర్ దన్ అదర్ దాన్ ద పర్సన్ హూజ్ అ డైరెక్టర్ ఇట్స్ ద డైరెక్టర్ హూ టాక్స్ టు ద ఆడియన్స్ డైరెక్ట్లీ థ్యాంక్ యూ సో మచ్ డాలింగ్ ఫర్ మేకింగ్ అస్ విన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఫర్ మేకింగ్ అస్ సో ప్రౌడ్ వి ఆల్ ఓ యూ దిస్ అంటే ఎంత అదృష్టం ఉంటుందంటే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్